నంద్యాలలోని పద్మావతి నగర్లోని ప్రముఖ PMJ జువ్వలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ బ్రాంచ్లో 16.6 కోట్ల 15 కేజీల బంగారాన్ని కాజేసిన ముగ్గురు ఉద్యోగులను టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి 6 కోట్ల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. బ్రాంచ్లో పనిచేస్తున్న మేనేజర్ చిద్విలాస్ రెడ్డి, క్యాషియర్ రమేష్ రెడ్డి, స్టాకును రికార్డు చేసే ఉద్యోగి బండారి లహరి కుమార్ ఇంటి దొంగలుగా మారి చేతివాటం ప్రదర్శించి కోట్లలో నగలు కాజేశారు. ఈ డబ్బుతో జల్సాలు చేశారు. కానీ 3 నెలల క్రితం ఈ అవినీతి బాగోతం వెలుగులోకి రావడంతో యాజమాన్యం ఆడిట్ నిర్వహించింది. తర్వాత ముగ్గురు కలిసి 16.6 కోట్ల 15 కేజీల బంగారు ఆభరణాలను, 12.75 లక్షల 8.8 కేజీల వెండి ఆభరణాలను కాజేశారని టూ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేశారు సంస్థ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కంచర్ల రాఘవ కుమార్. ఈ మేరకు ముగ్గురు నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేట్ రిమాండ్కు ఆదేశించారు. తర్వాత వీరిని సబ్ జైలుకు తరలించారు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
ఫోన్ 08514222344.